శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇంటి ఇల్లాలు చేయకూడని పనులు ఏంటివి? మహిళలు ఇవి పాటిస్తే ఆ ఇల్లు లక్ష్మీ నివాసమే. అవేంటో తెలుసుకుందాము. ఇల్లును చూసి ఇల్లాల్ని చూడాలి అన్నారు మన పెద్దలు. ఈ సామెత ఊరికే అనలేదు. ఇంటిని పరిశుభ్రంగా ఉంచే చోటే lakshmidevi కొలువై ఉంటుంది. వాస్తు శాస్త్రం ప్రకారం మహిళలు తమ రోజువారీ కార్యక్రమాలను ఒక క్రమ పద్ధతిలో చేస్తే ఆ ఇంట్లో ధనలక్ష్మి తాండవం చేస్తుంది. పూర్వకాలంలో జనాలు కొన్ని నియమాలు పాటించేవారు. వాటి వల్ల ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. వారు అనుసరించిన పద్ధతులు కొన్ని ఇప్పటికీ మనం పాటిస్తున్నాం. ఒక ఇల్లు బాగుండాలన్నా, ఆ ఇంట్లో వారు ఎదుగుదలకైనా ఆ ఇంటి ఇల్లాలు తీరు మూల కారణమని చెప్తుంటారు. మహిళలు ఎప్పటికీ చేయకూడని పనులు అవి ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. సూర్యోదయం కాకముందే స్త్రీలు ఇంటిని శుభ్రం చేయాలి. బారెడు పొద్దెక్కిన తరువాత లేచి శుభ్రం చేస్తే ఆ ఇంట్లో దరిద్రలక్ష్మి వెంటాడుతుంది. ఇంట్లో తలపెట్టిన మంచి పనులను ఏమైనా శుక్లపక్షంలోనే చేయాలి. అంటే అమావాస్య నుండి పౌర్ణమి వరకే చేయవలెను. బహుళపక్షంలో చేయకూడదని చెప్తున్నారు పండితులు. ఇంట్లో ఎవరు కూడా ఎప్పుడు దిండ్లపై కూర్చోకూడదట. ఇంట్లోని మగవారు మంగళవారం నాడు క్షౌరము చేసుకోవటం, గడ్డం గీసుకోవటం చేయవద్దు. ఇలా చేస్తే దారిద్ర్యమని చెప్తారు. కాబట్టి ఇంట్లో మగవారు ఇలా చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఇల్లాలిదే. చాలామంది రాత్రి సమయంన గాజులు, కమ్మలు తీస్తుంటారు. కానీ అలా తీయరాదు. ఇంట్లో ఏదైనా బాధాకర సంఘటన జరిగినప్పుడు పలకరించవచ్చే వారికి ఎదురెళ్ళి ఆహ్వానించకూడదు. అలా చేస్తే ఎదురెళ్ళి అశుభాలను ఆహ్వానించినట్లే అవుతుంది. అలాగే పలకరించి వెళ్ళేవారు పోయేటప్పుడు వెళ్ళి వస్తానని చెప్పకూడదు. కొత్త బట్టలు ధరించే ముందు దానికి ఏదైనా ఒక మూల కొంత పసుపు రాయాలి. ఎందుకంటే పసుపు క్రిమినాశిని. స్త్రీలు ఎప్పుడూ కూడా ఒకరు ధరించిన పూలను మరొకరు పెట్టుకోకూడదు. నలుపు రంగు వస్తువులు, బట్టలు ధరించకూడదు. సువాసిని స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు వస్తువులు ధరించటం మంచిది కాదు. ఉప్పు, మిరపకాయలు, చింతపండు, ధాన్యాలు వంటి వాటిని ఎవరికి ఇచ్చినా చేతికి ఇవ్వకూడదు. కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. అలాగే ప్రతిరోజు భోజనానికి ముందు కాకికి అన్నం పెట్టాలి. ఇలా చేయటం పితృదేవతలకు సంతృప్తిని ఇస్తుంది. అలాగే కాకికి భోజనానికి ముందు, కుక్కకి భోజనం తర్వాత పెట్టాలి. టెంకాయ చిప్ప తాంబూలంగా ఇచ్చేవాళ్ళు మూడు కళ్ళు ఉండే భాగం ఉంచుకుని మిగతా భాగం ఇతరులకు ఇవ్వవలెను. స్త్రీలు ఎప్పుడూ జుట్టు విరబోసుకొని ఉండకూడదు. ఇది జ్యేష్ఠాదేవికి స్వరూపం. ఇది ఇంటిలో మంగళం జరుగుటకు విఘ్నకారణం అవుతుంది. అలాగే శుక్రవారం నాడు గాని, జీతము వచ్చిన వెంటనే గాని ముందుగా ఉప్పుకొనండి. ఇలా చేయడం వలన సంపదోన్నతి కలుగుతుందని చెప్తారు.
ఆడవాళ్ళు కాలిపై కాలు వేసుకుని కూర్చోవడం, కాళ్ళు ఆడిస్తూ కూర్చోవడం, ఒంటి కాలితో నిలబడడం కానీ ఎక్కువగా ఊగుతుండడం వంటి పనులు చేయకూడదు. ఇవి దరిద్ర హేతువులే కాక శరీరంలోని ఎముకలు బలహీనమై త్వరగా విరుగుటకు అవకాశం కలదు. ఎప్పుడైనా ఎవరికైనా ఏమైనా ఇచ్చేటప్పుడు కుడి చేతితో చేయాలి, ఎడమ చేతిని ఉపయోగించకూడదు. సుమంగళి స్త్రీలు రాత్రి వేళలందు అలిగి ఆహారం తినకుండా నిద్రించకూడదు. స్త్రీలు నెలసరి సమయమునందు పూలు తలలో పెట్టుకోరాదు. ఎప్పుడైనా పూలు వాకిట్లో అమ్మడానికి వస్తే నాకు వద్దు అని చెప్పకూడదు, రేపు తీసుకుంటాను అని చెప్పాలి. ఇంట్లో శ్రాద్ధ దినాలు ఉంటే శ్రాద్ధము ముగిసే వరకు ముగ్గు వేయకూడదు. శ్రాద్ధానంతరము ముగ్గు వేయాలి. ఇంటి ఇల్లాలు నోటి నుండి ఎప్పుడూ కూడా పీడ, దరిద్రం, శని, పీనుగ, కష్టం అనే పదాలను వినిపించకూడదు. ఇంటిలో దుమ్ము, ధూళి, సాలెగూళ్ళు దారిద్ర హేతువులు. కాబట్టి ఇంటిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఉదయం నిద్రలేచిన వెంటనే తమ నుదుటిపై బొట్టు ఉండేలా చూసుకోవాలి. ముఖం కడుక్కోకుండా, పళ్ళు తోముకోకుండా వంటగది, పూజగదిలోకి వెళ్ళకూడదు. ఉదయం నిద్ర లేవగానే మీ ముఖాన్ని అద్దంలో అస్సలు చూసుకోకూడదు. Thank you for watching. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయండి.